అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. దాదాపు ప్రతి ఒక్కరి ఇంట్లో తులసి మొక్క ఉంటుంది. విష్ణువుకి కూడా తులసి అంటే ఎంతో ప్రీతి. తులసి మన ఇంట్లో ఉండే లక్ష్మీదేవి, విష్ణువు ఇద్దరి ఆశీస్సులు ఉంటాయి. తులసి ఆకుల్ని పర్సులో పెడితే ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండవు. అప్పుల నుంచి కూడా బయటపడవచ్చు. హిందువులు తులసి మొక్కను లక్ష్మీదేవిగా భావిస్తారు. ప్రతిరోజు తులసి మొక్క ఎదుట పూజలు చేస్తారు. తులసి మొక్కను ముట్టుకోవడానికి, తులసి మొక్కకి నీరు అందించడానికి కూడా కొన్ని నియమాలు పాటిస్తూ ఉంటారు. శక్తివంతమైన తులసి మొక్క మన జీవితాన్నే మార్చేస్తుంది. తులసి ఆకుల పరిహారాలతో చాలా సమస్యల నుంచి సులువుగా బయటపడవచ్చు. చాలా మంది వివిధ రకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. సమస్యలే కాకుండా సంతోషంగా ఉండాలి అనుకుంటే ఈ పరిహారాలు బాగా పనిచేస్తాయి. దాదాపు ప్రతి ఒక్కరి ఇంట్లో తులసి మొక్క ఉంటుంది. అలాగే అప్పుల నుంచి సమస్యలు బయటపడాలి అనుకున్న తులసి మొక్కలు ఏ విధంగా పనిచేస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొక్కలలో లక్ష్మీదేవి ఉంటుందని నమ్ముతారు. అయితే తులసి ఆకుల్ని పర్సులో పెడితే ఆర్థిక ఇబ్బందులు అనేటివి ఉండవు. అప్పుల నుంచి కూడా బయటపడవచ్చు. ప్రతిరోజు ఒక తులసి ఆకును తెంపి పర్సులో పెట్టుకోవాలి. ఇలా ఉంచడం వలన అప్పుల బాధలు తీరిపోతాయని, ఆర్థిక సమస్యలు ఉండకుండా సంతోషంగా ఉండవచ్చు. తులసి ఆకులను ఎర్రటి గుడ్డలో చుట్టి పర్సులో పెడితే ఇక మీ సమస్యలన్నీ తొలగిపోయి సంతోషంగా ఉంటారు. వైవాహిక జీవితంలో సంతోషం కలగాలి అంటే పూజ చేసేటప్పుడు విష్ణుమూర్తికి చందనాన్ని సమర్పించాలి. నైవేద్యంలో లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి తులసి సమర్పించాలి. ఈ విధంగా పాటించడం వలన సంతోషం ఉంటుంది. భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు బలపడతాయి. సంతోషంగా కూడా ఉండవచ్చు. అలాగే తులసి ఆకులను ప్రసాదంలో కలిపి నైవేద్యంగా పెట్టడం వలన విష్ణుమూర్తి ప్రత్యేక ఆశీస్సులను కూడా పొందవచ్చు. దీర్ఘకాలిక సమస్యలు తీరిపోయి అనారోగ్య సమస్యల వలన డబ్బు ఖర్చు అవ్వడం లాంటి బాధలు ఉండవు. ఇప్పుడు చెప్పిన ఈ విషయాలు, ఈ సూచనలు పూర్తిగా నిజమైనవి, ఖచ్చితమైనవి అని మేము చెప్పలేము. నిపుణుల సూచన మేరకు ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాము. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిదని కోరుతున్నాము. హోప్ you all guys మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది.